హాయ్ అండి, టుడేస్ లంచ్ స్పెషల్ అండి, చూద్దాం రండి.
వేడి వేడి అన్నం, ఒక స్పూన్ నెయ్యి, గోంగూర పప్పు, వడియాలు. ఇంకేం కావాలండి? చూడండి ఎంత రుచికరమైన పప్పు. ఇది గోంగూర పప్పు అండి. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ఎంత కమ్మగా ఉందో కదా చూడ్డానికి. ఒక కట్ట గోంగూర, 3/4 కప్పు కందిబ్యాళ్ళు, 10 గ్రీన్ చిల్లీ, 3 టమాటో, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులండి. ఇవన్నీ కుక్కర్కి వేసుకుందాం. ఇప్పుడు బ్యాళ్ళు వేసుకుందామండి కుక్కర్లో. ఇప్పుడు గోంగూర, కొత్తిమీర అండి. ఇప్పుడు టమాటో, గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి, జీలకర్ర, ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఒక గ్లాసు వాటర్. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకునేసి 4 విజిల్ పెట్టుకుందామండి గ్యాస్ పైన.
చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. నేను ఒక్క గ్లాస్ వాటరే వేసినాను, అయినా కూడా వాటర్ చాలా ఉంది. ఆ వాటర్ అంతా సపరేట్గా ఒక గిన్నెలో తీసుకుందామండి. అందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. వేసుకొని ఇది బాగా సన్నగా పాముకుందామండి. పప్పు అంతా బాగా సన్నగా ఇలాగ పాముకునేద్దామంట.
ఇందాక పప్పు పామేటప్పుడు నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళని వేసుకుందామండి. ఆ నీళ్ళు మిక్స్ చేసిన తర్వాత ఇలా వచ్చిందండి పప్పు. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు నూనె వేసుకుందామండి. నూనె కొద్దిగా వేడవని. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర అండి, వెల్లుల్లి, ఆనియన్,
ఆనియన్ బ్రౌన్ అయింది కదా, కరివేపాకు రెడ్ చిల్లీ వేసుకుందామండి. ఈ పప్పు రెడీ అయింది కదా, ఇది ఇందులో పప్పులో వేసుకునేస్తాం. చూడండి, గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి.